పరలోకం నుండి దేవుడు నీ ప్రార్థనను రూఢిపరుస్తాడు. రూఢిపరచడం అంటే ఏంటి? కన్ఫర్మ్ చేయడం. నువ్వు అడిగావు కదా, నువ్వు అడిగినట్లుగా నేను చేస్తాను అని చెప్పడం. అక్కడ ఎలియాజరు హారాను అనే పట్టణమునకు వెళ్ళి ఎలియాజరు ఈ విధంగా ప్రార్థన చేస్తారు. ప్రభా, ఏ ఏ ఎవరైతే ఏ స్త్రీ అయితే నాకు మాత్రమే కాదు నీళ్ళు ఇవ్వడం, నా యొక్క వంటలకు కూడా నీళ్లు ఇస్తానని చెప్తుందో ఆమె నా యొక్క యజమానురాలు యొక్క భార్య ప్రభా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన ముగించక ముందే రిబ్కా రావడం చూడండి, రిబ్కా రావడం మనం చూస్తాము. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. చిత్తగించుము, నేను నీ ఈ నీళ్లు ఊట యొద్ద నిలిచి ఉన్నాను, ఈ ఊరు వారి పిల్లలు నీళ్లు చేతుకొనుటకు వచ్చుచు.